Hi hello everyone, this is Prem Bijjam. Welcome to my YouTube channel. మొదటిసారిగా నా యొక్క ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు యొక్క ఇన్ఫర్మేషన్ ఉపయోగపడిందంటే లైక్ మరియు షేర్ చేయండి. ముందుగా ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఏపీ సివిల్ సప్లై డిపార్ట్మెంటు ఈ నెల ముప్పై ఒకటో తేదీ అనగా మార్చి ముప్పై ఒకటో తేదీ లోపు రేషన్ కార్డుదారులందరూ కూడా EKYC చేయించుకోవాలని ఒక ఆర్డర్ అయితే ఇష్యూ చేసింది. ఈ యొక్క EKYC ఎవరు చేయించుకోవాలి, ఈ రైస్ కార్డులో ఉండే వాళ్ళందరూ చేయించుకోవాలా, ఎవరెవరికి పెండింగ్ ఉన్నాయి మనం తెలుసుకోవడం ఎలా అనేటటువంటిది మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. ముఖ్యంగా రైస్ కార్డుదారులు అందరూ కూడా EKYC చేయించుకోవాలని గవర్నమెంట్ అంటుంది. ఈ రైస్ కార్డుకి రేషన్ కార్డుకి తేడా ఏంటి? చాలామంది అంటున్నారు, సార్ మాకేమో రైస్ కార్డు లేదు రేషన్ కార్డు ఉంది అని. రైస్ కార్డు రేషన్ కార్డు అనేటటువంటి రెండు ఒకటే. రైస్ కార్డు అనేటటువంటిది లాస్ట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్డు. అదేవిధంగా రేషన్ కార్డు అనేటటువంటిది అప్పుడు W A P, R A P, Y A P, T T A P అలా డిఫరెంట్ నెంబర్స్తో మనకు వచ్చింది. సరే, ఏదేమైనా మనం ఆ రైస్ కార్డులో ఉండేటటువంటి మెంబర్స్ని అందరినీ ఎలా తెలుసుకోవాలి, వాళ్ళకి EKYC అయిందా లేదనేటటువంటిది మనం ఎలా చెక్ చేసుకోవాలనేటటువంటిది నేను లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. ముందుగా మనం ఏదైతే మనం ఎవరిదైతే పెండింగ్ ఉందో దాన్ని కనుక్కోవాలంటే మనకి ఏఈపీడిఎస్ యాప్ని మనం ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి రైస్ కార్డు సెర్చ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద మనం ఎంట్రీ చేయాలి. ఆ ఆప్షన్ మనం క్లిక్ చేసిన వెంటనే ration card rice card number అనేటటువంటిది వస్తుంది. ఆ రేషన్ కార్డు నెంబర్ని మనం అక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత మనం పూర్తి డీటెయిల్స్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. మనం సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు please wait, data is loading. ఒక టూ మినిట్స్ లోపు మనకి కంపల్సరీ ఆ డేటా మొత్తం వస్తుంది. ఈ డేటాను మనం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం లాస్ట్ టైం ఎక్కడ రైస్ తీసుకున్నాం మొత్తం కూడా అక్కడ ఉంటుంది. ఇక్కడ ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క మొత్తం డేటా వస్తుంది. వాళ్ళ జెండర్ కానీ, ఏజ్ కానీ, వాళ్ళ ఆధార్ నెంబరు ప్లస్ వాళ్ళ స్టేటస్ ఎలా ఉంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం ఉంటుంది. ఇక్కడ మెంబర్ వెరిఫైడ్ అనేటటువంటి ఆప్షన్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే మెంబర్ వెరిఫైడ్ దగ్గర ఎస్ అని ఉంటే వాళ్ళది EKYC కంప్లీట్ అయింది, వాళ్ళు వేయవలసిన అవసరం లేదు. ఇక్కడ నో అని ఉన్నట్లయితే కంపల్సరీగా వాళ్ళు EKYC చేసుకోవాలి. వాళ్ళు EKYC చేసుకుంటేనే వాళ్ళకి ఆ రైస్ కార్డులోకి నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ ఒకటి నుండి వాళ్ళకి రేషన్ ఇవ్వడం జరుగుతుందని ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇష్యూ చేసింది. ఫ్యూచర్లో ప్రతి సంక్షేమ పథకం కావాలన్నా కూడా ఈ రైస్ కార్డులు అనేటటువంటిది కంపల్సరీగా ఉండాలని కూడా చెప్పింది. దీని ప్రకారం మీరు ఒకసారి చూసుకొని ఆ రైస్ కార్డులు వాళ్ళు చేశారా లేదా, EKYC అయిందా లేదా అనేటటువంటిది మనం చేసుకోవచ్చు. ఒకవేళ EKYC కాకపోతే ఎక్కడ చేస్తారు, EKYC యొక్క డేటా ఎక్కడ వచ్చిందని కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఈ EKYC data మొత్తం కూడా మీకు ration dealer shop, ration dealer వాళ్ళ యొక్క దగ్గర మనకి EKYC చేస్తారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలో ఉండేటటువంటి విఆర్ఓ మరియు డిజిటల్ అసిస్టెంట్లు కూడా లాగిన్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా మీకు EKYC చేస్తారు. ఇక్కడ ఏంటంటే అరవై సంవత్సరాల పై పైబడిన వాళ్ళు, ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు EKYC అనేటటువంటిది అవసరం లేదు. ఒకవేళ ఐదు సంవత్సరాలు పైబడి ఉండి అక్కడ గిన మీకు ఉన్నట్లయితే కంపల్సరీగా వాళ్ళ EKYC ముందుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఆధార్ EKYC అప్డేట్ చేసిన తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయం కానీ లేదా రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి EKYC చేయించుకోండి. కంపల్సరీగా ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు మీరు రేషన్ కార్డు అందరూ చేయించుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ప్రతి పథకాన్ని లబ్ధి పొందండి.